శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను చందమామ నుంచి శ్రీమతి వసుంధర గారి రచన రాజప్రతినిధి గుర్రాలు అనే ఒక చక్కని కథను చదివి వినిపించబోతున్నాను. మీకు కనుక నేను చదివి వినిపించే కథలు నచ్చినట్లయితే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఇంకా కథలోకి వెళ్దాం. చిత్రసేనుడు మహేంద్ర దేశాన్ని పాలించే రోజుల్లో ఆ దేశంలో పాడి పంటలు సమృద్ధిగా ఉండటంతో పాటు వర్తక వ్యాపారాలు బాగా అభివృద్ధి అయ్యాయి. దేశంలో ఆహారంతో పాటు వెండి బంగారాలు, రత్నాలు సమృద్ధిగా ఉండేవి. దీని ఫలితంగా కొన్ని వర్తక కేంద్రాలు మహానగరాలుగా పెరిగాయి. ఇలా పెరిగిపోయిన నగరాలలో పౌర జీవితము, పరిపాలనా విధానాలు వేరుగా ఉండేటట్లు చూడవలసి వచ్చింది రాజుకు. అందుకోసం అలాంటి నగరాలలో రాజప్రతినిధుల పరిపాలన ఏర్పరచాలనుకున్నాడు రాజు. ఆ రాజప్రతినిధులను ఎన్నుకునే బాధ్యత నగర పౌరులకే వదిలితే సరి అయిన రాజప్రతినిధులు నియామకమవుతారని, వాళ్ల పరిపాలనను తాను అప్పుడప్పుడు సమీక్ష చేస్తూ ఉండవచ్చునని చిత్రసేనుడు అభిప్రాయపడ్డాడు. మహేంద్ర దేశంలో రాజధాని తరువాత అంత పెద్ద నగరం ఆనందపురం. అక్కడ మొట్టమొదట రాజప్రతినిధికి ఎన్నిక జరిపి తన పథకం ఎలా పనిచేసేది చూడాలని రాజు నిర్ణయించాడు. ఆనందపురం చాలా పెద్ద వాణిజ్య కేంద్రం. అక్కడి జనసంఖ్య పది లక్షలు. ఆ నగరంలో అనేక గొప్ప భవనాలు, విశాలమైన రాజమార్గాలు ఉన్నాయి. అక్కడ విదేశీయుల రాకపోకలు విస్తారంగా ఉంటాయి. చిత్రసేనుడు తన నిర్ణయాన్ని మహామంత్రి చతురుడికి చెప్పాడు. అంతా ఒకే కుదురులో జీవించే జాతుల వాళ్ళు తమ నాయకుణ్ణి ఎన్నుకున్నట్టుగా మహానగర వాసులు తమ పాలకుణ్ణి ఎన్నుకోగలరని తోచదు. సమర్థుడని తోచిన వాణ్ణి మీరే నాయకుడిగా నియమిస్తే బాగుంటుందని నా అభిప్రాయం అన్నాడు మంత్రి. చతురుడి సలహా చిత్రసేనుడికి నచ్చలేదు. నగరపాలకుణ్ణి ఏర్పాటు చేస్తున్నది నగరవాసుల సౌకర్యార్థం. తమ సౌకర్యాలు నగరవాసులకే బాగా తెలుస్తాయి. వాటి కోసం కృషి చేయగలవాణ్ణి వాళ్ళు ఎన్నుకుంటారు. ఇందులో పొరపాటు జరిగే అవకాశం ఏమున్నది? పది లక్షల మంది ఒకణ్ణి ఎన్నుకోవటంలో కొన్ని చిక్కులున్నాయి. అందుచేత చిత్రసేనుడు ఆనందపురాన్ని పన్నెండు పేటలుగా విభజించి ఒక్కొక్క పేటకు ఒక్కొక్క పాలకుణ్ణి ఎన్నుకోమంటే ప్రజలు సులువుగా ఎన్నుకుంటారు. ఆ పన్నెండు మంది కలిసి తమ నాయకుణ్ణి ఎన్నుకుంటే అతను నగరపాలకుడుగా ఉంటాడు. మిగిలిన వాళ్ళు అతని కింద ఉపపాలకులుగా ఉండి అతనికి సహాయం చేస్తూ ఉంటారు. ఈ ఏర్పాటు గురించి ఆనందపురంలో ప్రకటన జరిగింది. వెంటనే ఎన్నికల సంరంభం సాగింది. ఆనందపురంలో సుచారుడు అనే విద్యావంతుడున్నాడు.
అతను ఆ నగరంలోనే పుట్టి పెరిగినవాడు. అతనికి ఆ నగరమే పంచప్రాణాలు. అతను ఆ నగర జీవితాన్ని క్రమబద్ధం చెయ్యటానికి ఎంతో కృషి చేశాడు. అక్కడ ఇప్పుడు ప్రత్యేక పరిపాలన ఏర్పడబోతున్నదంటే నగర జీవితం ఇంకా అభివృద్ధి చేయవచ్చునని అతనికి అనిపించింది. అతను కూడా రాజప్రతినిధి ఎన్నికకు నిలబడదలిచాడు. అతని నాయకత్వాన ఒక యువకుల సేన కూడా ఉన్నది. సుచారుడిలాగే అనేక మంది పేరుపడ్డ ధనికులు, వర్తకులు ఎన్నికలలో ఆసక్తి ప్రదర్శించారు. నూతనంగా ఏర్పడే పరిపాలనలో తమకు ప్రాముఖ్యం ఉండాలని వారి కోరిక. అందుచేత వాళ్ళు ప్రజలకు విచ్చలవిడిగా డబ్బు పంచిపెట్టి తమ దగ్గర వాళ్లను, తమ చెప్పుచేతలలో ఉండేవాళ్లను ఎన్నికలలో గెలిపించారు. పన్నెండు మంది విద్యావిహీనులు, విలాస పురుషులు ఉపరాజ ప్రతినిధులుగా ఎన్నిక అయ్యారు. సుచారుడికి అతని అనుచరులకు ఘోర పరాజయం కలిగింది. సుచారుడి పరాజయం రాజును కూడా కలవరపరిచింది. రాజప్రతినిధి కావటానికి అతని కన్నా అర్హుడు లేడని రాజుకు తెలుసు. అంతటితో పోక పన్నెండు మంది భ్రష్టులు ఎన్నికలలో నెగ్గారు. మంత్రి చతురుడు రాజుతో, మహారాజా, నిక్షేపంలాంటి నగరాన్ని ఈ మూర్ఖుల చేతిలో పెట్టకండి. ప్రజలు తమకు మేలు చేసేవారిని ఎన్నుకోలేరని రుజువయ్యింది కదా, తమరే తగిన వాణ్ణి చూసి అని ప్రారంభించాడు. ఆయన మాట పూర్తి కాకుండానే రాజు, ప్రజలకు అతనిలో విశ్వాసం లేదని రుజువయ్యింది. సుచారుడు దీక్ష కలవాడు కావచ్చు, కానీ ధనం కలవాడు కాడు. ప్రజలు ధనవంతులను ఎన్నుకున్నారు, ఎలా కాదనగలం అన్నాడు. అయితే రాజప్రతినిధి ఎన్నిక మాత్రం ఎంతకాలానికి జరగలేదు. ఉపరాజ ప్రతినిధులు పన్నెండు మందిలో ప్రతి ఒక్కడికి తానే రాజప్రతినిధి కావాలని ఉన్నది. అందుచేత వారు తమ నాయకుణ్ణి ఎన్నుకోలేకపోయారు. నెల రోజులు గడిచింది. ఎన్నిక ఎందుకు ముందుకు జరగటం లేదో తెలుసుకుందామని రాజు తన మంత్రితో సహా ఆనందపురం వచ్చి ఉపరాజ ప్రతినిధులను సమావేశపరిచి, మీకు వచ్చిన సమస్య ఏమిటి అని అడిగాడు. మహారాజా, తమరు ఎలానూ రానే వచ్చారు కనుక మాలో ఒకరిని రాజప్రతినిధిగా తమరే నిర్ణయించండి అన్నారు వాళ్ళు. మంత్రి రాజుతో రహస్యంగా, తమ నాయకత్వపు సమస్యను పరిష్కరించుకోలేని ఈ మూర్ఖులు ప్రజల సమస్యలను ఏం పరిష్కరించగలరు, తమరే ఆలోచించండి అన్నాడు. ఇది వాళ్ల వినయానికి చిహ్నం, మూర్ఖత కాదు అన్నాడు రాజు. తరువాత ఆయన పన్నెండు మందిలోనూ కాస్త కంటికి నదరుగా కనిపించే ధనగుప్తుడు అనేవాణ్ణి రాజప్రతినిధిగా నియమించి తన రాజధానికి తిరిగి వెళ్ళాడు. ప్రత్యేక నగర పరిపాలన ఏర్పడటంతో కొత్త సమస్యలు బయలుదేరాయి. ప్రతి ఒక్క పేటవాళ్లు తమకు కొత్త సౌకర్యాలు కావాలని తమ తమ ప్రతినిధులను పీడించసాగారు. ఒక పేటలో ఏదైనా ఒక అభివృద్ధి కార్యక్రమం ప్రారంభించిన మరుక్షణం మరికొన్ని పేటలలో ఆందోళన ప్రారంభమయ్యేది. ప్రజలలో ఈ ఆందోళనలు రెచ్చగొడుతూ ఉన్నది ఉపరాజ ప్రతినిధులేనని ధనగుప్తుడికి తెలుసు. వారంతా తనకు సహాయకులు కారు.
ప్రత్యర్థులు. వాళ్ళు తనకు తెచ్చిపెట్టే సమస్యలను ఎలా పరిష్కరించుకోవాలో ధనగుప్తుడికి తెలియదు. అందుచేత అతను సమస్య వచ్చినప్పుడల్లా రాజధానికి వెళ్ళి రాజును సంప్రదించసాగాడు. ధనగుప్తుడు రాజప్రతినిధిగా ఉండటానికి పనికిరానివాడని రాజు త్వరలోనే గ్రహించాడు. అయినప్పటికీ ఆయన చతురుడి ముందు ఓటమి అంగీకరించలేక ధనగుప్తుడు వచ్చినప్పుడల్లా అతనికి రాజనీతి బోధిస్తూ వచ్చాడు. అయితే రాజనీతి ధనగుప్తుడి బుర్రకు ఏమాత్రమూ ఎక్కేది కాదు. అతనికి తెలిసినదల్లా ప్రతి సమస్యకు పరిష్కారం రాజుగారి నుంచి తెలుసుకోవటమే. రాజు నిర్ణయాలు అమలు చేయటం అతనికి క్షేమంగా కనపడింది. అయితే ధనగుప్తుడికి ఒక పెద్ద చిక్కు వచ్చి పడింది. ఆనందపురానికి రాజధానికి మధ్య చాలా దూరం ఉన్నది. మంచి గుర్రం మీద రోజున్నర ప్రయాణం, కనీసం వారానికి ఒకసారి ప్రయాణం చెయ్యాలి. ధనగుప్తుడు తన ప్రయాణాలకు నెలకు రెండు గుర్రాలను ప్రజల ద్రవ్యంతో కొనేవాడు. అతని వద్ద ఎనిమిది మేలుజాతి గుర్రాలు ఉన్నాయి. ఒకసారి ప్రయాణం చేసి వచ్చిన గుర్రానికి రెండు నెలలు విశ్రాంతి లభించేది. ఈ గుర్రాలను చూడటానికి ఆరితేరిన అశ్వరక్షకులు, ఇద్దరు పశువైద్యులు ఉండేవారు. గుర్రాల కోసం అందమైన భవనం నిర్మించబడింది. వాటి కోసం మేలురకం ఆహారం పైదేశాల నుంచి వచ్చేది. నగర పరిపాలన యావత్తు ఆ గుర్రాల ఆరోగ్యంపైనే ఆధారపడి ఉన్నది. మరి ఒక సంవత్సరం పూర్తి కాగానే ధనగుప్తుడు తన నివేదికలను తీసుకుని పోయి రాజుగారికి సమర్పించాడు. ఆ నివేదికలలో రాజుకు కొత్త విషయాలేమీ కనిపించలేదు. అమలు జరిగినవన్నీ తన నిర్ణయాలే. ఎటొచ్చి అన్నిటికన్నా పెద్ద ఖర్చు మహారాజుతో సంప్రదింపుల కింద కనపడింది. ఏ అభివృద్ధి పథకానికి అంత ఖర్చు కాలేదు. మహామంత్రి చతురుడు తన వెంటనే ఉండటం చేత రాజు రాజప్రతినిధిని ఆ ఖర్చు వివరాలు అడగలేదు. తరువాత రాజు మంత్రితో, ధనగుప్తుడు చాలా నమ్మకమైనవాడు. అతను తన అధికారాన్ని ఏమాత్రమూ దుర్వినియోగపరిచినట్లు కనపడదు అన్నాడు. చతురుడు నవ్వి, అతను అధికారాన్ని వినియోగించినదేమున్నది? అన్నీ మీరు చేసిన నిర్ణయాలే కదా. అందుకే మీతో సంప్రదింపులకు అయిన ఖర్చు అభివృద్ధి పథకాల ఖర్చులన్నింటినీ మించి ఉన్నది అన్నాడు. చిత్రసేనుడికి కొంచెం చురుకు తగిలింది. ఆయన మంత్రితో, ఆనందపురం పరిస్థితి స్వయంగా చూడాలని ఉన్నది. ఒక పర్యాయం మనం మారువేషాలతో వెళ్ళి నగర పర్యటన చేసి వద్దామా అన్నాడు. ఇద్దరు మారువేషాలతో ఆనందపురంలో తిరుగుతూ నగర వైభవాన్ని చూసి ఆశ్చర్యపడ్డారు. వీధి వీధికి వైద్యశాలలు, మంచినీటి బావులు ఉన్నాయి. దుకాణాలన్నీ ఒక పద్ధతిలో ఉన్నాయి. చిత్రసేనుడు దారిన పోయే ఒక మనిషిని పలకరించి, మీ రాజప్రతినిధి మంచి సమర్థుడులాగున్నాడే, ఈ వైద్యశాలలు, ప్రజా సౌకర్యాలు రాజధానిలో కూడా లేవు అన్నాడు. దానికి ఆ మనిషి, అయ్యా, మీరీ నగరానికి కొత్తలాగుంది. ఈ సౌకర్యాలు మాకు రాజప్రతినిధి రాకపూర్వమే ఉన్నాయి. సుచారుడు అతని యువసేన ఈ నగరాన్ని ఏనాడో తీర్చిదిద్దారు. ఇక ధనగుప్తుడి గారి పరిపాలన అంటారా, అందులో మేము సుఖపడాలంటే గుర్రాలమే పుట్టాలి అని వెళ్ళిపోయాడు.
ధనగుప్తుడి పరిపాలనకు గుర్రాలకు సంబంధం ఏమిటో రాజుకు అర్థం కాక మంత్రికేసి ప్రశ్నార్థకంగా చూశాడు. చతురుడికి ఆ సంగతి అర్థమైనట్లు కనిపించలేదు. తరువాత వాళ్ళు నగరంలోని అనేక మంది పౌరులను కలిసి చూశారు. దాదాపు అందరూ గుర్రాల ప్రస్తావన తెచ్చిన వాళ్లే. ఆనందపురంలో మనిషిగా పుట్టటం కన్నా గుర్రంగా పుట్టటం మేలన్నది సామాన్య అభిప్రాయంగా కనపడింది. అనంతరం వాళ్ళు సుచారుణ్ణి కూడా కలుసుకున్నారు. మీరు నగరానికి చాలా సేవ చేశారుట. ఈ మాట చాలామంది నగరవాసులు చెప్పారు. అయినా ప్రజలు మిమ్మల్ని ఎందుకు ఎన్నుకోలేదు అని చిత్రసేనుడు సుచారుణ్ణి అడిగాడు. నేను ఎన్నికల కోసం ప్రజాసేవ మొదలుపెట్టిన వాణ్ణి కాను. అందుచేత నన్ను ఎన్నుకోకపోయినా నేను ప్రజాసేవ మాననని ప్రజలకు తెలుసు. వాళ్ళు తమకు డబ్బిచ్చిన వారిని ఎన్నుకున్నారు అన్నాడు సుచారుడు. అలాంటప్పుడు మీరు ఎన్నికలకు ఎందుకు నిలబడ్డారు అన్నాడు రాజు. అధికారంలో ఉంటే ప్రజలకు మరింతగా సేవ చేయగలనేమోనని అని సుచారుడు జవాబు చెప్పాడు. పదవిలో ఉన్నవారికంటే మీరే ఎక్కువగా ప్రజాసేవ చేస్తున్నారు. నగరం చూసిన ఎవరికైనా ఆ సంగతి తెలుస్తుంది అన్నాడు రాజు. మీరు పొరబడుతున్నారు. ఇన్నేళ్లుగా నా యువసేన ప్రజలకు ఏర్పరిచిన సదుపాయాలు ధనగుప్తుడు ఆరు నెలలలో గుర్రాలకు కలిగించిన సదుపాయాలలో సగమైనా ఉండవు. ఎలాగైనా ప్రజల జీవన స్థాయిని ఆ గుర్రాల జీవన స్థాయికి పెంచటం సాధ్యమవుతుందా అని చూస్తున్నాను అన్నాడు సుచారుడు. నగరంలో ఎవరిని కదిలించినా రాజప్రతినిధి గుర్రాల మాటే తెస్తున్నారు అన్నాడు రాజు. సుచారుడు రాజుతో ధనగుప్తుడి గుర్రాలను గురించి వివరంగా చెప్పి, అతను మాత్రం ఏం చేస్తాడు? స్వయంగా ఏ నిర్ణయమూ చెయ్యలేడు. తోటి ఉపరాజ ప్రతినిధులు తన మాట వినేటట్లు చేసుకోలేడు. ప్రతి చిన్న విషయాన్ని రాజుగారితో సంప్రదించాల్సిందే. ఈ భాగ్యానికి రాజుగారు ఒక రాజప్రతినిధిని ఎందుకు నియమించాడా అని నాకు ఆశ్చర్యం కలుగుతుంది అన్నాడు. రాజు వెంటనే అధికార రీత్యా వెళ్ళి ధనగుప్తుడు తన అశ్వాల కోసం చేసిన ఏర్పాట్లు స్వయంగా చూశాడు. తనతో సంప్రదించటానికి ధనగుప్తుడు అంత ఖర్చు ఎందుకు చేశాడో ఆయనకు అర్థమయ్యింది. రాజధనాన్ని ప్రజల కోసం కంటే గుర్రాల కోసం ఎక్కువగా ఖర్చు పెట్టే మూర్ఖుణ్ణి ఇంతకాలం నగరపాలకుడుగా కొనసాగనిచ్చినందుకు రాజు తనను తానే నిందించుకున్నాడు. ఆయన వెంటనే ధనగుప్తుణ్ణి పదవిలో నుంచి తొలగించి అతని స్థానంలో సుచారుణ్ణి రాజప్రతినిధిగా నియమించి ఉపప్రతినిధులను నియమించే పని అతనికే అప్పగించాడు. మరుసటి సంవత్సరం సుచారుడు రాజుకు సమర్పించిన నివేదికలో రాజుతో సంప్రదింపుల ఖర్చు పద్దే లేదు. ఈ కథ ఇంతటితో సమాప్తం. నమస్కారం.